రాష్ట్రంలో Liquor Sales అయితే రికార్డ్ స్థాయిలో అయితే నమోదయ్యాయి మనం చూసుకోవచ్చు. తెలంగాణలో కూడా ఎప్పుడైనా రికార్డ్ స్థాయిలో అయితే Liquor Sales అయితే కొనసాగుతాయి. ముఖ్యంగా డిసెంబర్ మాసానికి సంబంధించి కూడా రికార్డ్ స్థాయిలో అయితే Liquor Sales అయితే జరిగాయి. మనం చూసుకోవచ్చు ఈ డిసెంబర్లో దాదాపు ఐదు వేల కోట్ల లిక్కర్ సేల్ జరిగినట్లయితే అధికారులు అంచనా వేస్తున్నారు. మనం ఎవ్రీ డిసెంబర్లో కూడా ఇంతే స్థాయిలో కూడా లిక్కర్ సేల్ జరుగుతుందని చెప్పేసి కూడా ఎక్సైజ్ అధికారులు చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు రెండు వేల ఇరవై మూడులో అయితే రికార్డ్ స్థాయిలో నాలుగు వేల రెండు వందల కోట్ల లిక్కర్ సేల్ కాగా ఈసారి రెండు వేల ఇరవై ఐదు సంబంధించి మనం చూసుకున్నట్లయితే డిసెంబర్ ఒక్క నెలలోనే ఐదు వేల కోట్ల లిక్కర్ సేల్ జరిగినట్లయితే అధికారులు చెప్తున్నారు. చివరి నాలుగు రోజుల్లోనే పన్నెండు వందల ముప్పై కోట్ల లిక్కర్ సేల్ జరిగినట్లయితే చెప్తున్నారు. ఎందుకంటే ఎవ్రీ థర్టీ ఫస్ట్ సంబంధించి కూడా భారీగా లిక్కర్ సేల్ జరుగుతుంది. చివరి నాలుగు రోజులు కూడా డిసెంబర్లో అయితే ఎప్పుడు కూడా భారీగా లిక్కర్ సేల్ అవుతుందని చెప్పేసి కూడా ఎక్సైజ్ అధికారులు చెప్తున్నారు. మనం చూసుకున్నట్లయితే డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ అంటే నిన్న ఒక్క రోజే మనం చూసుకున్నట్లయితే నాలుగు వందల కోట్ల లిక్కర్ సేల్ అయితే జరిగింది. అంతకుముందు డిసెంబర్ థర్టీ రోజు అయితే మూడు వందల డెబ్బై ఐదు కోట్ల లిక్కర్, అలాగే డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వందల ఎనభై రెండు కోట్ల లిక్కర్, అలాగే డిసెంబర్ ఇరవై ఎనిమిది నూట ఎనభై రెండు కోట్ల లిక్కర్లు అయితే అమ్ముడుపోయింది. అయితే డిసెంబర్ థర్టీ ఫస్ట్ మాత్రం భారీగా లిక్కర్ సేల్ అమ్మిన లిక్కర్ సేల్ అయినట్లయితే మనకు గణాంకాలను బట్టి చూస్తే అర్థమవుతుంది. డిసెంబర్ ముప్పై ఒకటిన ఏకంగా నాలుగు వందల కోట్ల లిక్కర్ సేల్ జరిగిందంటే మనం చూసుకోవచ్చు రాష్ట్రంలో ఏ మేరకు ఈ మద్యం సేవిస్తున్నారని బట్టి దీన్ని బట్టి అర్థమవుతుంది. రాష్ట్రంలో మందు బావులు కూడా రోజు రోజుకు పెరుగుతున్నట్లు దీన్ని బట్టి అయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అంతేకాకుండా డి డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు కూడా చాలామంది Drank And Drive చేశారు. పోలీసులు టెస్టులు చేయగైతే చాలామంది డ్రంక్ అండ్ డ్రైవ్లో అయితే పట్టుబడ్డారు. దాదాపు వెయ్యికి పైగా కూడా హైదరాబాద్ సంబంధించి వెయ్యికి పైగా మందు బావులు అయితే తాగి డ్రైవ్ చేస్తూ పోలీసులకు పట్టుబడ్డారు.